హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య నాకు కామెంట్స్ రెగ్యులర్గా వచ్చేటేంటి అంటే, లాంగ్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క, వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు అని. వ్లాగ్స్ పెట్టాలంటే నాకు టైం కుదరట్లేదు, టైం ఉన్నప్పుడేమో ఓపిక ఉండట్లేదు. ఈరోజైతే సండే కదా, సండే వ్లాగ్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఏంటంటే బట్టలు పిండడం, ఇంకా బెడ్షీట్లు చేంజ్ చేయడం ఇవే ఉంటాయి కదా. బాసలు గిట్ల తోముకొని వంట కూడా అయిపోయింది. బాసలన్నీ తోమేసిన తర్వాత నాకు ఇవాళ కొంచెం వేరే వర్క్ ఉండే. ఇంకా అంతలోపే కొత్తిమీర వచ్చింది. కొత్తిమీర మాకు ఇలా ఫ్రెష్గా దొరుకుద్ది. ఈ సీజన్లో కొత్తిమీర సీజనల్గా ఉంటుంది కదా. ఇది కొత్తిమీర చట్నీ చేద్దాం, రేపైతే పనికొస్తుంది కదా అన్నట్టు తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవాళ నేను ఒక స్పెషల్ అటెంప్ట్ అయితే చేశాను. ఇదివరకు రెండు మూడు సార్లు చేశాను, కానీ ఈరోజైతే నాకు కొత్తగా అనిపించింది. ఎప్పుడైనా పెరుగు మీద మీగడ చేసేదండి నేను నెయ్యి, కానీ ఈరోజు పాల మీద మీగడ సపరేట్గా తీసి పెట్టాను. ఆ మీగడతో నెయ్యి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంతకంటే ముందు మీకు ఒక విషయాన్ని షేర్ చేయాలి. ఎవరైతే నాకు కామెంట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ పెట్టక్క, ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అని, నా వీడియోకి లిటరలీ ఒక three hundred four hundred views రావడం నాకు అది చాలా పెద్ద డిసా డిసప్పాయింట్మెంట్. ఎందుకంటే ఈ మధ్య ఇంత కష్టపడి అక్కడ వ్యూస్ రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా ఏ పని చేసినా కష్టంకి తగ్గ ఫలితం రాకపోతే బాధ అనిపిస్తుంది కదా. నాకు కూడా అలానే అనిపించి, ఏ పో ఇంత టయర్డ్ అయ్యి ఇంత కష్టపడి వ్యూస్ అసలు రావట్లేదు అనే డిసప్పాయింట్మెంట్లో అయితే పెట్టలేదు. కానీ ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు, ఏంటక్క ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అని. మీ కామెంట్ వల్లనే నేను మళ్ళీ ఇవాళ వీడియో పెడుతున్నాను. Thank you for commenting. నన్ను ఒక చెల్లిలా అక్కలాగా రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సూపర్ అక్క అలా అని కామెంట్ చేస్తున్నారు. లాంగ్ వీడియోస్కి అయితే చాలా తక్కువ, షార్ట్ వీడియోస్కి అయితే పెడుతున్నారు కామెంట్స్. అలానే వీడియో ఎడిటింగ్ ఎందులో చేస్తావు, ఎట్లా చేస్తావు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్లో అడుగుతున్నారు. నేను వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను, కానీ నాకు కరెక్ట్ ఎక్విప్మెంట్ అయితే లేదు. మీ బ్లెస్సింగ్ ఉంటే ఖచ్చితంగా నేను అలాంటివి తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మీగడంతా మిక్సీకి వేసేసాను. ఐస్ వాటర్లో వేసి రెండుసార్లు మిక్సీ పట్టేసేసరికి చూసారా వెన్న ముద్ద ఎంత మంచిగా వచ్చిందో. ఈ వెన్న ముద్దను చూస్తుంటే మీకు ఏమనిపించింది? నాకైతే కృష్ణుడే గుర్తుకొచ్చాడు. ఇక్కడైతే నేను వెన్నను తీసి మంచి క్లీన్ వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాను. ఇలాగే చేస్తున్నాను వీడియోస్ చే ఇది ఇలా ఉంటే దాన్ని కడుగుతూ అలా ఉంటే ఇంకా నాకు ఇంకా ఆలోచన వచ్చింది, ఇలాంటి వీడియోస్ పెట్టాలి, ఇంకా ఇప్పటి నుండి డైలీ వ్లాగ్సే పెడతాను. అయితే అయింది, మన పని మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా నేను అన్నట్టు మళ్ళీ నేను బ్యాక్ అయితే వస్తున్నాను. డైలీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ వ్లాగ్స్ అయినా పెడతాను కంపల్సరీ. చూసి బ్లెస్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ అందరూ నన్ను మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
షార్ట్ వీడియోలో అయితే చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, thank you for that. And next ఇలానే మీరు లాంగ్ వీడియోస్ కూడా చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటేనే కదా ఆ పనిని మనం ఫినిష్ చేయడానికి మనకి ఒకలాంటి సపోర్ట్ అనిపిస్తుంది కదా. అలాగేనే నేను మీ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను గిన్నెలో ఆ వెన్న ముద్దను వేసి కలుపుతున్నాను. వెన్న ముద్ద అయితే గట్టిగా అయిపోయింది. ఐస్ వాటర్లో వేసి నేను గట్టిగా ప్రెస్ చేసేయడం వల్ల ఇలా వెన్న ముద్దనంతా కరగదీస్తూ, చాలా ఓపిక కావాలండి ఈ వెన్న వెన్నను కరగదీసి నెయ్యి చేయడానికి ఓపిక కావాలి. At the same time time కూడా ఉండాలి. దీన్ని అడగంటకుండా లోప అడుగున మాడిపోకుండా ఊరికే కలపెడుతూ ఉండాలి. నేను అలానే కలపెడుతూ ఉన్నాను. ఇంకా ఎలాంటి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక కామెంట్ వేయండి, ఇంకేమన్నా ఇంప్రూవ్మెంట్ చేయాలా అని అంటే మీ బ్లెస్సింగ్స్ ఉంటే కదా నేను మీరు వీడియో చూస్తే కదా నేను ఖచ్చితంగా కామెంట్ చే మీరు కామెంట్ చేస్తే కదా నాకు ఎలాంటి వీడియోస్ చేయాలనేది అర్థం కావట్లేదు. ఎవరి ఎవ్రీ బిగినర్ ఏదైనా మీరు ముందు సపోర్ట్ ఇస్తే కదా ఎవరైనా ఏమంటారు, మనిషికి మనిషి సాయం అంటారు కదా. అలాగే మీరు మీ చూస్తున్న వాళ్ళు ఒక్క లైక్ వేసి లేదంటే ఒక షేర్ చేసి దాన్ని సపోర్ట్ చేయడం వల్ల మీకు పోయేది ఏమీ లేదు కదండి. సాటి మనిషికి హెల్ప్ చేస్తున్నాం అన్నట్టే కదా. ఖచ్చితంగా ఒక లైక్ వేయండి. లాంగ్ వీడియో కదా, లాంగ్ వీడియో తీయాలంటే నేను ఇదివరకు అలానే అనుకునేదాన్ని, ఎందుకు లైక్ కొట్టాలి, ఎందుకు చూడాలి వీళ్ళ వీడియోస్ అని. కానీ ఒక్కసారి వాళ్ళలాగా మనం వీడియో చేయడం మొదలు పెట్టితే కదా వాళ్ళ కష్టం ఏందనేది అర్థమయ్యేది. నేను కూడా కష్టపడుతున్నాను. నాకు ఈ ప్యాషన్ ఉందని చెప్పినప్పుడు కొంతమంది సరే పర్లేదు అక్క ఇలాంటి వీడియోస్ చెయ్యి అని పెట్టారు. సరే నేను ఇలాంటి వీడియోస్కి అయితే ట్రై చేస్తాను, మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి డబ్బా. నెక్స్ట్ ఇక్కడ వెన్న అయితే కరగడం అయిపోయింది. నేను ఇంకో ఇందులో ఇలాచీ యాడ్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే పాలది కదా, పాలు మీద మీగడ కదా, పెరుగు మీద మీగడ అయితే బిర్యానీలోకి వాటికి బాగుంటుంది. పాల మీద మీగడ ఎప్పుడైనా నెయ్యి చేస్తే స్వీట్స్కి యూజ్ చేయండి, బాగుంటుంది. నేను ఇదివరకు చేసినప్పుడు పెరుగు మీద మీగడ వేరే చేసేదాన్ని, పాల మీద మీగడ వేరే చేసేదాన్ని. ఎందుకంటే పాల మీద మీగడ స్వీట్ ఉంటుంది నెయ్యి, అదే పెరుగు మీద మీగడ బిర్యానీలోకి బాగుంటుంది. బిర్యానీలో కానీ ఇంకా ఎందులోకైనా కానీ ఇదైతే స్వీట్స్కి బాగుంటుంది అన్నట్టు స్వీట్స్ కోసం అని చేస్తున్నాను.
ఇంకా మీగడ చేసిన తర్వాత దాన్ని స్టెయినర్లోకి చే తీసుకున్నాను. స్టెయినర్లోకి వడగట్టేలోపు మా పాప అయితే వచ్చింది. ఇవాళ గురుకుల్ టీ ఎగ్జామ్ అయితే జరిగింది కదా, తెలంగాణ గురుకుల్ ఎగ్జామ్, అందులో అయితే రాయడానికి వెళ్ళింది. ఈ గురుకుల్ హాస్టల్స్ బాగుంటాయా? ఎవరైనా మీ పిల్లలు వెళ్తే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి, బాగుంటాయి ఇక్కడ హాస్టల్స్ బాగుంటాయి అనేది. వరంగల్ సరౌండింగ్స్లో కానీ ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ హాస్టల్ బాగుంటుందని. ఖచ్చితంగా మేము ట్రై చేస్తాము. పాప అయితే ఇంట్రెస్ట్ లేదు, మేబీ అప్పటి వరకు రోజు ఈ రోజున్న మనుషులు బుద్ధి రేపు ఉంటుంది అనేది ఏం లేదు కదా. దానికి నచ్చితే ఒకవేళ విజిట్ చేస్తే హాస్టల్ బాగుంటే పంపిస్తాం, లేదంటే ఇంట్లోనే ఉంటుంది, పర్లేదు. మన పిల్లలు మనకేం బరువు కాదు కదా, కానీ ట్రై చేద్దాం. ఇక్కడ ఎక్కడైనా వరంగల్ సరౌండింగ్స్లో మీకు ఏ హాస్టల్ అయినా బాగున్నది బాగుంటుంది, ఇక్కడ స్టడీ బాగుంటుంది అంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఒకవేళ మా పాపకి అదే హాస్టల్లో సీట్ వచ్చిందనుకో ఖచ్చితంగా నేను షార్ట్ వీడియో చేస్తాను. పలానా అక్క నాకు మెసేజ్ చేసింది, పలానా అన్న నాకు మెసేజ్ చేశాడు ఈ హాస్టల్ బాగుంటుందని, అందుకే నేను అక్కడికి వచ్చినప్పుడు మీతో కూడా ఖచ్చితంగా కలిసి మాట్లాడతాను. చూద్దాం, ట్రై అయితే చేసింది. ఇక్కడ ఒక జోక్ అయితే జరిగింది. నిన్నైతే నువ్వు ఎగ్జామ్ రాస్తే ఖచ్చితంగా హాస్టల్ పంపిస్తావు, నేనైతే ఎగ్జామ్లో నాకు తెలిసిన ఆన్సర్లు కూడా రాంగ్ పెట్టేసి వస్తా అని వాళ్ళ డాడీతో ఫైట్ చేసింది. జస్ట్ నువ్వు ఎగ్జామ్ అటెంప్ట్ చేసి రారా, నీకు అసలు ఒక నాలెడ్జ్ అనేది తెలుస్తుంది అని వాళ్ళ నాన్న బతిలాడైతే ఎగ్జామ్కి తీసుకెళ్ళాడు. ఆటోమేటిక్గా తన ఎగ్జామ్ అయితే రాసింది. చూద్దాం రిజల్ట్ వచ్చిన తర్వాత ఎలా రాసింది అనేది. పర్లేదు రాస్తుంది, తనకు ఆ కెపబిలిటీ ఉంది అని నాకైతే తెలుసు, ఎందుకంటే తను కూడా నా స్టూడెంటే కాబట్టి పర్లేదు, ఇలానే జరగాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching. అబ్బా, ఒక్క లైక్ వేయడం వల్ల మీకు పోయేది ఏం లేదు. ప్లీజ్ ఒక లైక్ వేయండి, ఒక షేర్ చేయండి. నన్ను రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much. ఇలానే మీ సపోర్ట్ ఉండాలి. లాంగ్ వీడియో పెట్టమని పెట్టిన ప్రతి ఒక్క అన్నకి, అక్కకి, చెల్లకి, ఎవరైతే వాళ్ళకి thank you so much. ఇక్కడ నా నెయ్యి కూడా రెడీ అయిపోయింది. అందరికీ హ్యాపీ సండే. ఈ వీడియోను పూర్తిగా చూడండి, చూస్తే మీకు నెయ్యి ఎలా తయారు చేయాలనేది అర్థమవుతుంది. తెలిసిన వాళ్ళైతే ఇంకొంచెం టిప్స్ ఇవ్వండి, ఇలా చేస్తే ఇంకా బాగా వస్తుంది అన్న వాళ్ళు. తెలియని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి సింపుల్గా. నాకు వచ్చిన వేలో నేను చేశాను. ఇదైతే స్వీట్స్లోకి బాగుంటుంది, ఎందుకంటే ఇలాచీ వేసాం కాబట్టి. మెంతులు వేసేదానికి పెరుగుతో చేసిన మీగడికి, నెయ్యికి, ఇంకా బిర్యానీలోకి బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel. Please share the video. Please like the video. Please comment on the video. Bye.